HDFC బ్యాంక్కి సంబంధించిన ఒక అధికారిని వ్యవహార శైలి ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. వాస్తవంగా HDFC bank చాలా పెద్ద బ్యాంకే. కాకపోతే ఈ మధ్య బ్యాంక్ అంటే డిపాజిట్లు, అప్పులు, వడ్డీలు ఈ లెక్క నుంచి ఇప్పుడు బ్యాంకులు ఎట్లా తయారైపోయినాయి? వాళ్ళకి కొన్ని టార్గెట్స్, ఎట్లాంటి టార్గెట్స్ అయ్యా అంటే ఇది ఇన్సూరెన్స్ కట్టించాలి, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయించాలి, క్రెడిట్ కార్డులు అప్పులు ఇప్పించాలి, అప్పు కడతామంటే వద్దనిపించాలి. ఓ రకమైనటువంటి దందా నడుస్తుంది. ఇది యాజమాన్యాల వైపు నుంచి నడుస్తున్న దందా. సిబ్బంది నలిగిపోతున్నారు, ఉద్యోగులు విలవిలలాడిపోతున్నారు. చివరికి వాళ్ళతో ఎలా రఫ్గా బిహేవ్ చేస్తున్నారు, ఎంత అసహ్యకరంగా బిహేవ్ చేస్తున్నారు అన్నది ఒక ఉద్యోగి అక్కడ సేల్స్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే మాట్లాడినటువంటి తెలుగులోనే మన హైదరాబాద్లో జరిగినట్టుంది ఇది.